నమస్తే అండి, welcome to People Media. మనతో ఈరోజు సినీ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, Kannappa విషయంలో మంచి హీరో ఏదో తప్పు చేశాడట విష్ణు అనేసి అంటున్నారు. ఏం తప్పు చేశాడు? అండ్ సినిమా రిలీజ్ కి కూడా లేట్ అవుతూ వస్తుంది, అసలు నిజంగా ఆయనే కారణమా, రీజన్ ఏంటి?
సి వన్ సెకండ్, చాలా అనుభవజ్ఞులైనా సరే మనం ఒకటి రెండు చోట్ల మోసపోతాం. అంటే మనకు రాని పనిని ఇంకొకరి దగ్గర తీసుకున్నప్పుడు. ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళకి ఈ సీన్ ఇలా తీయాలి తెలుసు, ఇలా ఉంటే బాగుండు తెలుసు, కానీ కొన్ని కొన్ని టెక్నికల్ వర్క్స్ మనకు రావు. ఈ ఎడిటింగ్ లేకపోతే ఇంకా విఎఫ్ఎక్స్లు గ్రాఫిక్స్లు అని ఒకేవి రావు. కానీ నాలెడ్జ్ ఉంటుంది, ఇట్లా వస్తే బాగుండు, ఈ విధంగా పాము వచ్చేయాలి, ఇలా మింగేయాలని చెప్పగలవు. కానీ అది ఎట్లా వస్తే బాగుండు నీ మైండ్లో ఉన్న విజువలైజేషన్ని అవతలోడు ఇవ్వగలడా లేదా నీకు తెలియదు. వాడు చెప్తాడు కాన్ఫిడెంట్గా, నేను ఇరగదీసి కరగతీసి మొత్తం అసలు ఇట్లా పెట్టేస్తాను నీ దగ్గర అని. సమ్ టైమ్స్ ఏంటంటే, అంటే వాళ్ళు కూడా ఏంటి పని తీసుకోవడానికి ఒప్పుకోవడానికి, అంటే చేదాటి ఎవడు పోనివాడు కదా, దాన్ని గ్రాప్ చేయడానికి, కస్టమర్ని గ్రాప్ చేయడానికి వాడు లక్ష అబద్ధాలు ఆయన ఆడతాడు. ఇక్కడ మన సినిమా విషయంలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, వాడు చేస్తాడు పర్లేదు బాగానే ఉంటుంది, కాకపోతే ఏంటంటే వాడు చేయడు, చేయిస్తాడు నీ దగ్గర పని ఒప్పుకొని.
టెక్నీషియన్స్ తోటి.
పేరు నాదే ఉంటుంది, Dasari Vignan ఎడిటర్. నేనేం చేస్తాను, ఒక చండాలమైన సంస్థని పెట్టి, ఊరికి దేశానికి ఎందుకు పనికిరాని వాళ్ళని ఒక 30 మందిని పెట్టి వాళ్ళందరి చేత ఇట్ట చేయండి రా అని చెప్తా, వాడు చేసేస్తాడు ఇరగదీసే లెవెల్లో. ఇప్పుడు విషయం ఏంటి, నా దగ్గర సినిమా 2.5 గంటలు, పావు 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 గంట చొప్పున కత్తిరించి కదా వీడికో ముక్క వీడికో ముక్క వీడికో ముక్క ఇచ్చేసా. వీళ్ళందరూ దాన్ని అతికించి అతికించి ఏదో చేసి ఇరగదీసి నాకు ప్రజెంట్ చేశారు. ఇప్పుడు ఇవన్నీ అతికేసా. ఇప్పుడు నా మైండ్ సెట్టే నా శిష్యులందరికీ ఉండాలని లేదు, అర్థమైందా? ఇప్పుడు ఈ అతుకుల బొంతను తీసుకెళ్ళి కరెక్ట్ నీకు ఎప్పుడు చెప్పా 45 రోజుల్లో ఇస్తానగా, ఇగో తీసుకోపో. ఈయన వేసి చూసుకుంటే ఇది కొంచెం తేడా కొడుతుంది, ఇది అట్టుంటే బాగుండు ఇట్లుంటే బాగుండు, లేదు లేదు సార్ బాగుంది మీకు అట్లా అనిపిస్తుంది కానీ రిలీజ్ చేయండి, ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడండి, ట్రైలర్ టీజర్ రిలీజ్ చేస్తారు, ఇన్ని కామెంట్లు వస్తాయి వెంటనే వెంటనే మళ్ళీ మళ్ళీ ఏం చేస్తారు, మార్పులు చేర్పులు చేసుకొని అవన్నీ ఏదో చేయాలి. అవన్నీ చేయాలి అంటే మళ్ళీ 45 రోజులు పడుద్దా? ఇంకొకటికి ఇవ్వాలన్నా పాపం వాడైనా వాడు మళ్ళీ మొదటి నుంచి చేసుకుంటే ఏదో చేసుకుంటే అసలు మేము ఇంతకుముందు వీడికి ఇచ్చామండి. చాలామంది ఏంటంటే ఒకటి చేసిన పని ఇంకోటి ముట్టడు బేసికలీ, ఇలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది.
అవును.
ఆ ముందు మాకెందుకు ఇవ్వలేదు, వాళ్ళే మేము చేయమండి అంటారు. ఫస్ట్ నుంచి చేయరా అంటేనేమో 3 నెలలు అయింది మళ్ళీ, జస్ట్ వాడిని సవరించురా చాలు అంటే కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది చేయరు. ఆ సవరణలు అయ్యేసరికి ఇంకొకటి ఏదో అవుతుంది. సో విష్ణు ఏమనుకున్నాడంటే ఫస్ట్ విఎఫ్ఎక్స్ని గ్రాఫిక్స్ని ఎవరికో ఇచ్చాడు. వాళ్ళు కూడా నెక్స్ట్ లెవెల్లో చేస్తామని చెప్పారు. కాకపోతే కొంచెం అవుట్పుట్ అటు ఇటుగా వచ్చింది. మళ్ళీ వాళ్ళు ఏమంటారు తెలుసా, అసలు ఇలా చేయవెందుకు, ఇట్లా కదా చేయాల్సింది అంటే ఇంకా మళ్ళీ రుబాబుగా నీ మొహం మీదే అంటారు. అట్లాంటప్పుడు పోయి హాలీవుడ్లో చేయించుకో, నువ్వు ఇచ్చే బడ్జెట్కి ఇదే ఎక్కువ అంటారు. ముందండు పని ఒప్పుకున్నప్పుడు, సార్ లేదు సార్ మేము చాలా బాగా చేస్తాం, హాలీవుడ్ లెవెల్లో చేస్తాం సార్ మేము, అసలు హాలీవుడ్ సినిమాలు కూడా పనికిరావు సార్ అంటారు. అయిన తర్వాత అవుట్పుట్ ఏందిరా ఇట్లా వచ్చింది అంటే, మరి నువ్వు ఇచ్చిన బడ్జెట్కి అంతే వస్తుంది, అట్లాంటప్పుడు 200 కోట్లు పెట్టి అక్కడే చేయించుకో అంటాడు. వీడు డబ్బులు వేస్ట్, టైం వేస్ట్, ఇవన్నీ వేస్ట్. సో Kannappa అనే ఐడియా తనికెళ్ళ భరణి గారు ఇచ్చినప్పుడు ఈయనకు బాగా నచ్చింది. ఏదో చాలా కాలం కథ మీద ఫోకస్ పెట్టి నీట్గానే తీసుకున్నప్పటికీ ఇట్లాంటి సినిమాలకి గ్రాఫిక్స్ చాలా ఇంపార్టెంట్, విఎఫ్ఎక్స్ చాలా ఇంపార్టెంట్, ఆ విజువల్స్ చాలా ఇంపార్టెంట్. అండ్ ఇప్పుడు పెరిగిన సాంకేతికతకి నువ్వు ఎంత ఎక్స్ట్రాడినరీగా చూపించినా ఆడియన్ ఇంకా ఏదైనా ఉంటే బాగుండి, అన్నీ చూసేసాం కదా అంటున్నాడు. సో ఆ కొత్తదనాన్ని ఇవ్వడానికి పోతే వీడేమో ఎప్పటిదో అమ్మోరు దేవి టైంలో చేసిన గ్రాఫిక్స్ తీసుకొచ్చి ఇచ్చాడు. సో ఇట్లాంటివి అయ్యాయి. ఇంకోసారి ఇలాంటి తప్పు చేయను అని చెప్పాడు. అండ్ అందుకే కొంచెం సినిమా జాప్యం జరిగింది. ఇంకా పొడిగిస్తారో లేదో మనకైతే తెలియదు, బట్ ప్రజెంట్ అయితే కొంచెం పోస్ట్పోన్ అయితే అయ్యింది.
ఎప్పటికి కంప్లీట్ అవ్వచ్చు అంటారు?
జూన్ 27th అయితే రిలీజ్ చేస్తామని చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. చేస్తే కూడా ఇంకా బాగుండు. రేపు మే 28కి వీళ్ళిద్దరు పిల్లల అమ్మాయిలు ఉన్నారు కదా, హరియానా వివియానా, వాళ్ళ చేత ఒక సాంగ్ ఏదో రిలీజ్ అవుతుంది. అది శ్రీకాళహస్తి మీదనో దేనిపైన ఉంటుంది. ఒక సాంగ్ అనేది రావాలి. ప్రమోషన్స్లో అయితే బాగా చేస్తున్నారు, మరి ఇంకా తెలియదు చెప్పాలి. ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ పడితే, ఒక ట్రైలర్ వచ్చేస్తే సెట్ అయిపోతుంది.
క్లారిటీ వచ్చేస్తుంది.